తుంగతుర్తి మండల కేంద్రంతో పాటు ఆయా గ్రామాలలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. వాడవాడలు ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా ప్రభుత్వ కార్యాలయాల వద్ద త్రివర్ణ పతాకాలు రెపరెపలాడాయి. స్వాతంత్ర వేడుకలు కన్నుల పండుగగా జరుపుకున్నారు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ తుంగతుర్తి మండల కేంద్రంలోని కెనరా బ్యాంకులో స్వాతంత్ర దినోత్సవం రోజున జాతీయ జెండా ఎగరవేయలేదు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు బ్యాంకు సిబ్బంది హాజరు కాకపోవడమే కాకుండా జాతీయ జెండాను అవమానపరిచారని అన్నారు. స్వాతంత్ర దినోత్సవం నాడే జాతీయ జెండాను అవమానపరిచారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత బ్యాంకు మేనేజర్ను వివరణ కోరగా, మేము ఇప్పటి వరకు కెనరా బ్యాంకులో జాతీయ జెండా ఎగరవేయలేదని, మాకు ఈ రోజు పాఠశాలలో స్కాలర్షిప్ల చెక్కుల పంపిణీ ఉండడంతో జెండా ఎగరవేయలేదని అన్నారు. ఇరవై ఎనిమిది జనవరికి జెండా ఆవిష్కరణ చేద్దామని నిర్లక్ష్య ధోరణితో సమాధానం చెప్పడం గమనార్హం.